అందరికీ శరణార్థి, అందరికీ ఓం నమః శివాయ. నేను మీ కళ్యాణ్ నరేష్. ఈ రోజు వచ్చేసి ఏమిటంటే, స్త్రీలకు చాలా మందికి ఎర్రబట్ట కావడము, తెల్లబట్ట కావడం చాలా మందికి జరుగుతుంటుంది. అట్లా జరిగే వాళ్ళకి ఏమిటంటే చాలా వీక్ అయిపోతుంటారు. ఈ ఎర్రబట్ట సమస్య ఉన్న వారికి, ఈ తెల్లబట్ట సమస్య ఉన్నవారు చాలా బాధపడుతుంటారు, వీక్నెస్ అవుతుంటారు, తిన్న తిండి పెగిపట్టది. ఎంత మంచి ఫుడ్ తిన్నా, ఎన్ని రకాల ఫుడ్ తిన్నా వాళ్ళకు చాలా వీక్నెస్ అవుతుంటారు. వాళ్ళకి శాత కాదు, కాలు చేతులు గుంజడము, తలకాయ నొప్పి, కాలు చేతులు గుంజుతుంటాయి, గడికొక్కసారి పానం సుస్తు అవుతుంటుంది. అట్లా చాలా రోజుల నుంచి వెళ్ళి తెల్లబట్ట కావడం వల్ల చాలా వీక్నెస్ అయిపోతుంటారు. తెల్లబట్ట అయ్యే స్త్రీలకు మాత్రం ఇది తెల్లబట్ట గురించి, తెల్లబట్ట సమస్య ఉన్న వారికి మాత్రమే. అయితే తెల్లబట్ట సమస్య ఉన్న వారికి ఏమిటంటే, ఈరోజు నేను ఒక చెట్టు, ఆ చెట్టు పేరు ఏమిటంటే మనకు చాలా కనబడుతుంటుంది, ఎక్కడ పడితే అక్కడనే అవుపడుతుంటుంది. మన పొలం గట్ల పొంటి, చిలకల గెట్ల పొంటి, చెరువు కట్టల మీద చాలా మనకు కనబడుతుంటుంది. ఆ చెట్టు పేరు ఏమిటంటే ఇగో ఇది. ఆ చెట్టు మనకు ఇగో ఈ చెట్టు చూపి ఒకసారి, చెమ్మకాయల చెట్టు అంటారు ఇది. చెమ్మకాయల చెట్టు ఇది ఇగో ఇట్లుంటుంది. ఈ విధంగా కాయలు మొత్తం చూపి చెట్టు పైకి ఒకసారి మంచిగా జూమ్ చేయి మొత్తం. ఇది చెమ్మకాయల చెట్టు అంటారండి. ఈ చెమ్మకాయల చెట్టు మనం తెలుసు కదా, దీన్ని కూర వండుకుంటాం. లేతగా ఉన్నప్పుడు మనము, మన పెద్దలు వెనకటి నుంచి అయితే చాలామంది వండుకునేది, ఇప్పుడు వండుకుంటారు లేరు చాలామంది. కానీ దీని కాయలతోటి కానీ లేతగున్న కాయలు తీసుకొని మనం చింతపండు వేసుకొని తొక్కు నూరుకునేది, పప్పులల్లో వేసుకునేది. కూరగా దీని కాయలు తిన్నట్టయితే చాలా బలాన్ని ఇస్తుంది మనకు. చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ దాకా తినొచ్చండి. హెల్త్ పరంగా మాత్రం చాలా బలాన్ని ఇస్తుంది. మంచి ఫుడ్, నెంబర్ 1 అయిన టేస్ట్ కూడా ఉంటుంది, మంచి కమ్మగా ఉంటుంది. మనకి ఈ చెట్టు ఈ విధంగా వాడుకోవచ్చు కూరగాయల విధంగా. దీన్ని తెల్లబట్ట సమస్యకి ఏ విధంగా వాడాలంటే, ఇగో ఈ చెట్టు, ఈ చెమ్మకాయల చెట్టు యొక్క మొదలు దగ్గర మనం ఒక బిందెడు నీళ్ళు తీసుకొని, బిందెడు నీళ్ళు ఆ చెట్టు కాడ పోసి ఒక గంట 2 గంటలు ఆగి ఆ గడ్డపారతోని ఒక రోజు ముందు పోసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనకు నాననీకి ఆ నీళ్ళు పోయాలి. ఆ బిందెడు నీళ్ళు ఒక బకెట్ నీళ్ళు పోసిన తర్వాత మనం గంట లేదా 2 గంటలు లేదంటే ఒక రోజు ముందు పోసినా ఇంకా మెత్తగా నానుతుంది. గడ్డపార తీసుకొని మనకు కావాల్సిన ఏర్లు ఎంత మనకు 100, 200 గ్రాముల, 100 గ్రాములన్నీ ఏర్లు తీసుకొని, ఆ ఏర్లు తీసుకున్న తర్వాత దీంతో పాటు ఇంకొక చెట్టుది చెక్క కలిపేది ఉంటుంది. ఆ చెట్టు పేరు ఏమిటంటే తెల్లవార్యము. తెల్లవార్యం చెట్టు యొక్క చెక్క మనం అది ఒక 200 గ్రాములు తీసుకోవాలి. ఇది 200 గ్రాములు, అది 200 గ్రాములు తీసుకొని మనం నీడలో ఆరబెట్టి ఒక 2 రోజులు 3 రోజులు మంచిగా ఎండకు, మంచి ఎండ ఉన్నప్పుడు నీడలో కూడా మంచిగా తొందరగా ఆరుతుంది. ఆ విధంగా ఆరిన తర్వాత దీన్ని ఏం చేయాలి, పౌడర్గా వేసుకొని ఒక 7 మిరియాలు, అంటే 200 గ్రాములకు 14 మిరియాలు వేసుకోవాలి.
100 గ్రాములకైతే 7-7 మిరియాలు వేసుకోవాలి. ఈ రెండింటికి కలిపి ఒక 14 మిరియాలు వేసుకొని మెత్తగా మనము దాన్ని మంచిగా పౌడర్గా చేసుకొని మెత్తగా దంచుకొని రోటిలో వేసి దంచినా పర్లేదు. మీకు రోటీ అవైలబుల్ లేని వాళ్ళకైతే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోండి. మెత్తగా దాన్ని రోటీలో అయితే దంచితే శ్రేష్టము. బాగా దాన్ని దంచిన తర్వాత దాన్ని మంచిగా నీడలో పెట్టుకొని ఒక సీసం గ్లాసులో ఎత్తి పెట్టుకొని ఈ తెల్లబట్ట సమస్య ఉన్న వారికి దానితో పాటు ఒక 200 గ్రాముల నవోతు తెచ్చుకోవాలి. నవోతు 200 గ్రాములు, చెమ్మ చెట్టు యొక్క చెట్లయి 200 గ్రాముల ఏర్లు, తెల్లవార్యం చెట్టు యొక్క చెక్క 200 గ్రాములు, 14 మిరియాలు వేసి ఈ రెండిట్లలో అందులో 7 మిరియాలు, ఈ చెమ్మకాయ చెట్టు ఏర్లల్లో 7 మిరియాలు, తెల్లవార్యం చెట్టు చెక్కలో 7 మిరియాలు వేసి నూరుతాం కదా, ఏ దానికి అది నిల్వ చేసుకొని మీకు తెల్లబట్ట సమస్య ఉన్న వారికి 5 రోజులు వాడాలి. 5 రోజులు ఎట్లా అంటే పొద్దున లేవగానే మొహం కడుక్కొని మనం ఫ్రెష్ అయిన తర్వాత ఒక మంచి పెద్ద గ్లాసు మజ్జిగ తీసుకోవాలి. అంటే మజ్జిగ పలసగా ఉండాలి. ఆ మజ్జిగ లోపల అదొక స్పూను, అదొక స్పూను, తెల్లవార్యం చెక్కది ఒక స్పూను, ఇది చెమ్మకాయ చెట్టుది ఒక స్పూను, ఏర్లది, మళ్ళీ నవోతు ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర మెయిన్, అది కూడా జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకొని వీటిని ఒక మంచి గ్లాసులో కలుపుకొని ఒక పెద్ద పావుసేరు గ్లాసు సల్లలో, పలసటి సల్లలో కలుపుకొని మనం రోజు పొద్దున ఒక పూట తీసుకోవాలి. అదేవిధంగా మధ్యాహ్నం ఒక పూట తీసుకోవాలి. అన్నానికి ఒక అర్ధగంట ముందు తీసుకోవాలి. ఈ విధంగా రాత్రి ఒక పూట తీసుకోవాలి. ఒక గంట ముందు తీసుకుంటే సరిపోతుంది, అన్నం ఏదైనా తినే ముందు. ఇట్లా రోజుకు 3 పూటలు 5 రోజులు తాగినట్టయితే తెల్లబట్ట సమస్య ఉన్న వారికి మాత్రం నెంబర్ 1 పరిష్కారం జరుగుతుంది. నెంబర్ 1గా పనిచేస్తుంది. ఇది నేను 100కు 500% చెప్తున్నా. తెల్లబట్ట సమస్య ఉన్న వారికి 100కు 500% చెప్తున్నా. పక్కా తగ్గింది, పక్కా చాలామందికి తగ్గుతుంది, తగ్గింది. మా వెనకటి నుంచి మేము పెద్దల నుంచి ఇస్తున్నాము. అందుకే దీని గురించి నేను ఈరోజు తెల్లబట్ట సమస్య గురించి చెప్పనీకి వచ్చిన. చాలామంది వాడుతున్నారు, సమస్య ఉండి చాలా ఇబ్బందిగా మేము ఫీల్ అవుతున్నాం, చాలా ఇబ్బందిగా అవుతుందన్న, మేము అసలు ఏంటంటే ఎన్ని మెడిసిన్స్ వాడినా తగ్గుతలేదు, తగ్గినట్టే తగ్గుతుంది, మాకు వస్తుందని చెప్తుర్రు. ఈ విధంగా వాడుకున్నట్టయితే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నెంబర్ 1 మీకు పరిష్కారం జరుగుతుంది, నెంబర్ 1గా నివారణ జరుగుతుందండి. అందరికీ శరణార్థి. నేను మీ కళ్యాణ్ నరేష్. మనది కళ్యాణ్ ఆయుర్వేదం అని ఛానల్ ఉంటుంది యూట్యూబ్లో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నాకు తెలిసిన మొక్కల గురించి మీకు